తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. కేంద్రం తరపున tushar mehta వాదనలు వినిపిస్తున్నారు. లడ్డూ వివాదంపై సిట్ ఏమాత్రం తేల్చలేదని, సెంట్రల్ నుండి సూపర్విజన్ ఉండాలని సలహా ఇచ్చిన tushar mehta, లడ్డూ వివాదంపై ఆరోపణలు నిజమైతే ఆమోదించదగినవి కాదని, కేంద్రం పర్యవేక్షణ ఉండాలని tushar mehta సుప్రీంకి సలహా ఇచ్చారు. దీనిపై సుప్రీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. కేంద్రం తరపున tushar mehta వాదనలు వినిపిస్తున్నారు. లడ్డూ వివాదంపై సిట్ ఏమాత్రం తేల్చలేదని, సెంట్రల్ నుండి సూపర్విజన్ ఉండాలని సలహా ఇచ్చిన tushar mehta, లడ్డూ వివాదంపై ఆరోపణలు నిజమైతే ఆమోదించదగినవి కాదని, కేంద్రం పర్యవేక్షణ ఉండాలని tushar mehta సుప్రీంకి సలహా ఇచ్చారు. దీనిపై సుప్రీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. తిరుమల లడ్డూ వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ ప్రారంభమైంది. కేంద్రం తరపున tushar mehta వాదనలు వినిపిస్తున్నారు. లడ్డూ వివాదంపై సిట్ ఏమాత్రం తేల్చలేదని, సెంట్రల్ నుండి సూపర్విజన్ ఉండాలని సలహా ఇచ్చిన tushar mehta, లడ్డూ వివాదంపై ఆరోపణలు నిజమైతే ఆమోదించదగినవి కాదని, కేంద్రం పర్యవేక్షణ ఉండాలని tushar mehta సుప్రీంకి సలహా ఇచ్చారు. దీనిపై సుప్రీం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.